నమస్తే, welcome to our channel. AP IT విద్యాశాఖ మంత్రి Nara Lokesh ఎన్డీఏ ప్రభుత్వం తరపున బీహార్ ఎన్నికల్లో ప్రచారం చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. మరి జాతీయ రాజకీయాల్లో Nara Lokesh గారి పాత్ర ఏంటి? అసలు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కూడా లోకేష్ గారు చాలా ప్రిఫరెన్స్ ఇస్తున్నారు అని కూడా అంటూ ఉంటారు. అసలు లోకేష్ గారు జాతీయ రాజకీయాల్లో తన పాత్ర ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. నమస్తే సార్. మోదీ గారు ఎవ్వరికీ కూడా టైం కేటాయించలేదు, ఒక లోకేష్ గారికి మాత్రమే ఆయనకంటూ చాలా ప్రిఫరెన్స్ ఇస్తారు. యువ నాయకుడు, చాలా త్వరగా ఎమర్జింగ్ అవుతున్నటువంటి లీడర్ అని చెప్పి చాలామంది చెప్తుంటారు సార్. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఎన్డీఏ కూటమి తరపున బీహార్ ఎన్నికల ప్రచారానికి లోకేష్ గారిని ఆహ్వానించడం, మరి జాతీయ రాజకీయాల్లో లోకేష్ గారికి వచ్చేటువంటి ప్రాధాన్యత, దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
అంటే ఇవాళ Nara Lokesh గారు బీహార్ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఎన్డీఏ కూటమి తరఫున, అంటే అక్కడ JDU, Bharatiya Janata party, Lok Janshakti party వీళ్ళందరూ కలిపి అక్కడ కూటమిగా పోటీ చేస్తున్న నేపథ్యంలో వీళ్ళకి మద్దతుగా బీహార్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ ప్రతినిధులతోటి ఎన్డీఏ కూటమి విజయం ఎంత అవసరము అనేది తెలియజెప్తూ ఆయన ప్రసంగించడం జరిగింది. అంటే ఎన్డీఏ కూటమికి మద్దతుగా ప్రచారం చేసే లక్ష్యంతో లోకేష్ను ఆహ్వానించడం జరిగింది. ఆహ్వానించి కూడా ప్రత్యేకంగా వ్యాపార పారిశ్రామిక వర్గాలతో తనతో మాట్లాడించడం జరిగింది. బీహార్కు సంబంధించిన వ్యాపార పారిశ్రామిక వర్గాలతోటి లోకేష్ తోటి ఎందుకు ప్రసంగింపజేశారు అనేది ఇక్కడ చాలా కీలకం. ఎప్పుడైతే ఈ మధ్యకాలంలో లోకేష్కి వచ్చిన ఎలివేషన్, ఇవాళ భారతదేశంలోనే అతిపెద్ద ఎఫ్డిఐ 1,31,000 కోట్లకు సంబంధించిన డేటా సెంటర్ని ఆంధ్రప్రదేశ్కి ఛానలైజ్ చేయడంలో లోకేష్ చాలా కీలక భూమిక పోషించారు. కేవలం 16 నెలల కాలంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సుమారుగా 10 లక్షల కోట్ల రూపాయల పారిశ్రామిక పెట్టుబడులు రప్పించడంలో లోకేష్ చాలా కీలక భూమిక పోషించారు. వివిధ దేశాల్లో తాను పర్యటిస్తూ వివిధ రాష్ట్రాలకి కంట్లో నలుసుగా లోకేష్ మారుతున్నారు. ఎందుకంటే ఇవాళ భారతదేశంలోకి ఏదైనా ఒక పెట్టుబడి వస్తుంది, అది అంతర్గతంగా భారతదేశపు లోపల నుంచి వస్తున్న పారిశ్రామిక పెట్టుబడి కావచ్చు, లేదు విదేశాల నుంచి వచ్చే పెట్టుబడి కావచ్చు. భారతదేశంలోకి ఏదైనా ఒక పెట్టుబడి వస్తుంది అనుకున్నప్పుడు వివిధ రాష్ట్రాల మధ్య ఆ పెట్టుబడులను ఆకర్షించడానికి ఒక ఆరోగ్యకర పోటీ నడుస్తుంది. అలా నడిచినప్పుడు వివిధ రాష్ట్రాలు తమ తమ ప్రతిపాదనలతో ఆ పారిశ్రామిక సంస్థలను అప్రోచ్ అవుతాయి. అలా అప్రోచ్ అయిన పారిశ్రామిక సంస్థలు అల్టిమేట్గా తమ వద్దకు వచ్చిన వివిధ రాష్ట్రాల ప్రతిపాదనలన్నింటినీ చూసిన తర్వాత ఏ రాష్ట్రంలో అయితే తమ పెట్టుబడులు పెట్టుకోవడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది అని చెప్పని తాము భావిస్తే ఆ రాష్ట్రాన్ని చూజ్ చేసుకుంటాయి. అయితే ఈ మధ్యకాలంలో దేశంలోనే చాలా భారీ భారీ పెట్టుబడులు, విశాఖపట్నంలో ఎన్టీపీసీ ద్వారా 1,85,000 కోట్ల రూపాయల గ్రీన్ నైట్రోజన్ ప్రాజెక్టు, అలాగే 1,61,000 కోట్ల రూపాయలకు సంబంధించిన ఆర్సెలర్ మిట్టల్ క్యాప్టివ్ పోర్టుతో కూడిన స్టీల్ ప్లాంటు, అలాగే బీపీసీఎల్ రిఫైనరీ, రిలయన్స్ వాళ్ళకు సంబంధించిన 65,000 కోట్ల రూపాయల బయోమాస్ ప్రాజెక్టులు, ఇవన్నీ కూడా చాలా విస్తృతంగా దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారుతున్నాయి. వీటికి అదనంగా 1,31,000 కోట్ల రూపాయల $15 బిలియన్ సంబంధించిన Google data center and largest artificial intelligence కేంద్రం విశాఖపట్నంలో గూగుల్ ద్వారా ఎస్టాబ్లిష్ చేయబోతుంది అన్న వార్త దేశాన్ని, ప్రపంచాన్ని కూడా విశాఖపట్నం వైపు, Nara Lokesh వైపు ఒక్కసారి తరచి ఎవరి Nara Lokesh, ఎక్కడి విశాఖపట్నం అని చెప్పని చర్చనీయాంశంగా చేసినాయి. ఈ నేపథ్యంలో లోకేష్కి ఒక గ్లామరు ఎస్టాబ్లిష్ అయింది. చంద్రబాబు నాయుడు గారికి గతం నుంచి కూడా రిఫార్మర్గా, పెట్టుబడులను రప్పించగలిగేవాడిగా, ఉపాధి కల్పన చేయగలిగేవాడిగా, గొప్ప పాలనా సంస్కరణవాదిగా ఆయన గొప్ప పేరుంది. అటువంటి చంద్రబాబు నాయుడు గారి కొడుకు లోకేష్ చంద్రబాబు నాయుడు గారి వారసుడిగా తన ప్రస్థానం మొదలుపెట్టినా కూడా ఇవాళ తనను తాను రుజువు చేసుకుంటూ ఒక సక్సెస్ఫుల్ మినిస్టర్గా ఎన్డీఏకి ఒక ఏడాది అడ్వాంటేజ్గా లోకేష్ ఇవాళ ఎమర్జ్ అవుతూ ఉన్నాడు. ఇవాళ తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో కీలక భాగస్వామి. అటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఉన్నత విద్యావంతుడిగా, సుదీర్ఘ రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబ వారసుడిగా, తాను IT and HRD మినిస్టర్గా తాను సాధించిన ఫలితాల నేపథ్యంలో తనకు తాను ఒక క్రెడిబిలిటీ వాళ్ళ దేశవ్యాప్తంగా సంపాదించుకున్న నేపథ్యంలో బీహార్ ఎన్నికల ప్రచారంలో లోకేష్ని ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల తరపున ప్రచారానికి ఆహ్వానించారు. ఎందుకంటే తను హైదరాబాద్లో పుట్టి పెరిగాడు, మంచి ఫ్లూయెంట్ హిందీ మాట్లాడగలుగుతాడు, స్టాన్ఫోర్డ్ లాంటి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన యూనివర్సిటీలో చదువుకొని వచ్చాడు, ఫ్లూయెంట్ ఇంగ్లీష్ మాట్లాడగలుగుతాడు, జాతీయ మీడియాని చాలా ఎఫిషియెంట్గా హ్యాండిల్ చేస్తూ ఉన్నాడు. వీటన్నిటి నేపథ్యంలో కొత్త జనరేషన్ నాయకుడిగా ఇవాళ ఉన్నత విద్యావంతులు, సుదీర్ఘ రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబాలకు సంబంధించిన నాయకుడు అయ్యుండి కూడా తాను ఎంతటి డౌన్ టు ఎర్త్ ఉంటాడు, అలాగే ఎంతటి విజన్తో ఇవాళ తను పెట్టుబడులను ఆకర్షించగలుగుతూ ఉన్నాడు. ఇటువంటి నేపథ్యంలో మరి బీహార్ రాష్ట్రం ఎన్నికల ముంగిట ఉంది. బీహార్ రాష్ట్రంలో కూడా ఒకటి ఎన్డీఏ భాగస్వామ్య పక్షంగా ఇవాళ రాష్ట్రంలో అధికారంలో ఉండి ఆ ఎన్డీఏ భాగస్వామ్య పక్షంగా కేంద్ర ప్రభుత్వ సహకారంతో తామేం ప్రివిలేజెస్ పొందగలుగుతూ ఉన్నాం, ఇవాళ ఆల్రెడీ బీహార్లో ఎన్డీఏ భాగస్వామి పక్షం అధికారంలో ఉండటం వల్ల అదే పార్టీ రేపు ఎన్నికల్లో నెగ్గితే కేంద్ర ప్రభుత్వ సహకారం మరింత విస్తృతంగా బీహార్కి ఏ విధంగా అందగలుగుతుంది అనే అంశాన్ని కూడా విడమర్చి చెప్పటం, వీటన్నిటి నేపథ్యంలో లోకేష్ను ఆహ్వానించడం జరిగింది. అయితే ఇక్కడ తెలుగుదేశం లాంటి ఒక ప్రాంతీయ పార్టీకి సంబంధించి ఒక రాష్ట్రంలో మంత్రిగా ఉన్న లోకేష్ని ఒక స్టార్ క్యాంపెయినర్గా బీహార్ రాష్ట్రానికి ఎందుకు పిలిచారు అని అంటే, ఇక్కడ గమనించుకోవాల్సింది తెలుగుదేశం పార్టీ ప్రస్థానాన్ని ఇక్కడ తప్పనిసరిగా చెప్పుకొని తీరాలి. ఒక రాష్ట్రానికి సంబంధించిన ప్రాంతీయ పార్టీగా తెలుగుదేశం పార్టీ ప్రస్థానం మొదలైనా కూడా జాతీయ రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి కూడా తనదైన ముద్రేస్తూ వచ్చింది. ఎన్టీ రామారావు గారి హయాం నుంచి కూడా 1984లో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత ఎదుర్కొన్న మొట్టమొదటి పార్లమెంట్ ఎన్నికల్లో 1984 అక్టోబర్ 31 ప్రధానమంత్రి హోదాలో ఉన్న ఇందిరాగాంధీ గారిని ఆమె అంగరక్షకులే కాల్చి చంపారు, హత్యగా పంపబడ్డారు. అటువంటి పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీకి దేశవ్యాప్తంగా కూడా, ఎందుకంటే అక్టోబర్ 31 ఇందిరాగాంధీ గారి హత్య జరిగితే డిసెంబర్ 27 కేవలం నెల 27 రోజుల్లో పార్లమెంట్ ఎన్నికలు జరిగినాయి. అంటే ఎన్నికల ముంగిట ఇందిరాగాంధీ గారు హత్యగా పంపబడ్డారు. దాంతో కాంగ్రెస్ పార్టీకి దేశవ్యాప్తంగా సానుభూతి వెల్లువ 543 స్థానాలు ఉన్న లోక్సభలో 400 పైగా స్థానాలు కాంగ్రెస్ పార్టీకి దక్కినాయి. నాడు భారతీయ జనతా పార్టీ లాంటి పార్టీ కేవలం 2 స్థానాలకు పరిమితమైంది దేశవ్యాప్తంగా. అటువంటి స్థితిలో కూడా ఎన్టీ రామారావు గారి నాయకత్వంలో ఉన్న తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం కమ్యూనిస్ట్ పార్టీలు అంటే ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలు CPM, CPI, Janata party, Bharatiya Janata party కలిపి అలయన్స్గా ఆంధ్రప్రదేశ్లో పోటీ చేశారు. 42 స్థానాలు ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 35 స్థానాలు ఈ కూటమి గెలుచుకోగలిగింది. అంటే ఇందిరాగాంధీ గారి హత్య తాలూకు సానుభూతిని కూడా అధిగమించి ఎన్టీ రామారావు గారి నాయకత్వంలో ఉన్న తెలుగుదేశం కూటమి ఆంధ్రప్రదేశ్లో 30 స్థానాలు నెగ్గింది. భారతీయ జనతా పార్టీకి దేశవ్యాప్తంగా 2 స్థానాలు దక్కితే అందులో ఒకటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, అంటే నాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హనుమకొండ నుంచి BJP అభ్యర్థి జంగారెడ్డి గారు నెగ్గారు. అటువంటి స్థితిలో తెలుగుదేశం పార్టీ తాను ఒక్కటే 30 స్థానాలు దక్కించుకొని పార్లమెంటులో 400 పైగా స్థానాలతో విజయం సాధించిన కాంగ్రెస్ పార్టీకి ప్రధాన ప్రతిపక్షంగా, అంటే ప్రతిపక్ష హోదా దక్కాలి అని అంటే 1/10 share of the house రావాలి. 30 స్థానాలు వచ్చినాయి కాబట్టి ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా ప్రధాన ప్రతిపక్ష గ్రూపుగా గుర్తించారు. అంటే ఒక ప్రాంతీయ పార్టీ పార్లమెంటులో ప్రతిపక్ష పాత్ర పోషించింది 1984 ఎన్నికల్లో.
అంతకి నాటి నుంచి కూడా జాతీయ రాజకీయాల్లో ఈ 1984 ఇందిరాగాంధీ గారి హత్య జరగటానికంటే ముందు కూడా 1983లో ఎన్టీ రామారావు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆ రోజుల్లో అస్సాంలో అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి. అప్పటి వరకు అస్సాంలో విద్యార్థి సంఘంగా ఉన్న ఆల్ అస్సాం స్టూడెంట్స్ యూనియన్, అసు అంటారు, వాళ్ళు అస్సాం గన్ పరిషత్ అని చెప్పని ప్రఫుల్ల కుమార్ మహంతా గారి నేతృత్వంలో ఒక ప్రాంతీయ పార్టీని ఏర్పాటు చేసుకొని ఆ విద్యార్థి నాయకులు ఎన్నికల్లో పోటీ చేస్తూ కాంగ్రెస్ పార్టీకి ఒక సవాలు విసురుతున్న సమయంలో ఎన్టీ రామారావు గారు ఏజీపీకి మద్దతుగా అస్సాంలో పర్యటించి ప్రచారం చేశారు. అక్కడ ఏజీపీ కాంగ్రెస్ పార్టీని ఓడించి అధికారంలోకి వచ్చింది. ఆ తర్వాత నేషనల్ కాన్ఫరెన్స్ ఫరూక్ అబ్దుల్లా గారు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఎన్నికల్లో పోటీ చేస్తుంటే నేషనల్ కాన్ఫరెన్స్కు మద్దతుగా ఎన్టీ రామారావు గారు ప్రచారం చేశారు. అక్కడ కాంగ్రెస్ పార్టీని ఓడించి నేషనల్ కాన్ఫరెన్స్ అధికారంలోకి వచ్చింది. ఆ తర్వాత అకాలీదళ్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పంజాబ్లో ఎన్నికల్లో పోటీ చేస్తున్నప్పుడు ఎన్టీ రామారావు గారు అకాలీదళ్కి మద్దతుగా ప్రచారం చేశారు. అక్కడ అకాలీదళ్ కాంగ్రెస్ పార్టీ ఓడించి అధికారంలోకి రావడం జరిగింది. అంటే జాతీయ రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారి హయాం నుంచి కూడా చాలా కీలక భూమిక పోషిస్తూ వచ్చింది. పార్లమెంటులో ప్రతిపక్ష గ్రూప్గా ఆవిర్భవించింది. వివిధ రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీకి సవాలు విసురుతూ దేశవ్యాప్తంగా ప్రతిపక్షాల ఏకీకరణకి మార్గం సుగమం చేసి 1989 ఎన్నికల నాటికి నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా ఎన్టీ రామారావు గారు ఉండి జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీని ఓడించి విపి సింగ్ గారి నేతృత్వంలో ప్రభుత్వ ఏర్పాటులో కీలక భూమిక పోషించారు. కాబట్టి తెలుగుదేశం పార్టీ జాతీయ స్థాయిలో కీలక భూమిక పోషించడం కొత్త కాదు. తర్వాత రోజుల్లో 1996లో పార్లమెంట్ ఎన్నికల్లో జాతీయ స్థాయిలో ఒక అనిశ్చిత పరిస్థితి వచ్చిన రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు యునైటెడ్ ఫ్రంట్ ఏర్పాటులో కీలక భూమిక పోషించారు. దేవగౌడ గారి నేతృత్వంలో ప్రభుత్వ ఏర్పాటులో యునైటెడ్ ఫ్రంట్ కన్వీనర్గా చంద్రబాబు నాయుడు గారు చాలా కీలక భూమిక పోషించారు. ఆ తర్వాత ఐకే గుజ్రాల్ గారు మళ్ళీ ప్రధానమంత్రి కావడంలో కూడా చంద్రబాబు నాయుడు గారే కీలక భూమిక పోషించారు. 1998లో అటల్ బిహారీ వాజ్పేయి గారి నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వ ఏర్పాటులో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి కీలక భూమిక పోషించారు. ఆ రోజు ఎన్డీఏ కన్వీనర్గా చంద్రబాబు నాయుడు గారు నాడు రాష్ట్రపతిగా ఏపీజే అబ్దుల్ కలాం గారిని రాష్ట్రపతి అభ్యర్థిగా ఎంపిక చేయించి రాష్ట్రపతిగా వారి నియామకంలో కీలక భూమిక పోషించారు. కాబట్టి వాళ్ళ తెలుగుదేశం పార్టీ జాతీయ స్థాయి రాజకీయాల్లో మొదటి నుంచి కీలక పాత్ర పోషిస్తూ వచ్చింది. ప్రాంతీయ పార్టీగా ఉన్నా కూడా జాతీయ రాజకీయాల్లో తనదైన బలమైన ముద్ర మొదటి నుంచి వేస్తూ వచ్చింది. దానిలో భాగంగానే వాళ్ళ ఎన్డీఏలో కీలక భాగస్వామిగా ఉన్న తెలుగుదేశం పార్టీ తరఫున కొత్త జనరేషన్ నాయకుడిగా ఉన్న లోకేష్ మరొకసారి బీహార్ ఎన్నికల్లో కూడా ఎన్డీఏ పక్షాలకు మద్దతుగా తాను ప్రచారంలో పాల్గొనడం జరుగుతూ ఉంది. కాబట్టి తాత నెలకొల్పిన సాంప్రదాయాన్ని నేటికి చంద్రబాబు నాయుడు గారి ద్వారా కొనసాగిస్తూ లోకేష్ కూడా అదే వారసత్వాన్ని అందిపుచ్చుకొని ఇవాళ జాతీయ రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీ కొత్త తరం కూడా వాళ్ళ అంటే వాళ్ళ పెద్దల వారసత్వాన్ని కొనసాగిస్తూ జాతీయ రాజకీయాల్లో బలమైన భూమిక పోషించడాన్ని లోకేష్ కూడా కొనసాగిస్తుండటానికి ప్రతీకగానే నిన్నటి ఎన్నికల్లో లోకేష్ ప్రచారాన్ని మనం భావించవచ్చు. కొత్త జనరేషన్ నాయకుడిగా లోకేష్ని బీహార్ ప్రజలు కూడా స్వాగతిస్తూ ఉన్నారు. తాను ప్రోగ్రెసివ్గా ఒక్క ఛాన్స్ పేరిట తాము ఎలా మోసపోయింది అన్న అంశాన్ని విడమర్చి చెప్తూ మళ్ళీ కంటిన్యూటీ అంటే ప్రభుత్వాన్ని కొనసాగించిన పక్షంలో ఉండే అడ్వాంటేజెస్ గురించి గుజరాత్, ఒరిస్సా రాష్ట్రాల్లో అవే ప్రభుత్వాలు కొనసాగటం వల్ల అక్కడ సమర్థవంతమైన పాలసీస్ని వాళ్ళు ఇంప్లిమెంట్ చేయగలిగిన తీరుని విడమర్చి చెప్తా మరొకసారి నితీష్ కుమార్ గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వాన్ని ఎంపిక చేసుకున్నప్పుడు ఇవాళ ఎన్డీఏలో ఉన్న అడ్వాంటేజ్ దృష్ట్యా నరేంద్ర మోడీ గారి సహకారం కూడా బీహార్కి అందుతున్న దృష్ట్యా ఇవాళ డబుల్ ఇంజిన్ సర్కార్ కేంద్రంలో రాష్ట్రంలో ఒకే కూటమి ప్రభుత్వాలు కొనసాగటం వల్ల తాము ఎలా లబ్ధి పొందుతున్నది, బీహార్కి కూడా ఎలా లబ్ధి చేకూరటానికి ఆస్కారం ఉన్నది అన్న అంశాన్ని కూడా విడమర్చి చెప్తా చేసిన ప్రసంగం నూటికి నూరు పాళ్ళు బీహార్ ఎన్నికలలో ఎంతో కొంత ఇంపాక్ట్ చూపడానికి కీలకంగా ఉపయోగపడుతుంది అనేది వాస్తవం.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.